ఇక్కడ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మూడు ప్రధాన పార్టీలు కూడా పోటీ చేస్తూ ఉన్నాయి. ప్రజలంతా దేని మొగ్గు చూపుతూ ఉన్నారు? మీరు దేనికి ఓటేద్దాం అనుకుంటున్నారు?
మేము బీఆర్ఎస్‌కే ఇద్దాం అనుకుంటున్నామండి.
ఎందుకు కాంగ్రెస్ పార్టీ ఇక్కడ 1,50,000 కోటి 50 లక్షలు ఖర్చు పెట్టి
అందరూ అనుకుంటున్నారు కానీ కాంగ్రెస్ అని, కానీ బీఆర్ఎస్ వస్తుంది ఈసారి పక్కాగా. ఆల్రెడీ వేసాం మేము ఓట్లు. వేసిన తర్వాత కూడా మాకేం ఫలితం లేకుండా అయిపోయింది. అందుకే ఈరోజు మా గోపీనాథ్ అన్న లేరు కాబట్టి సునీత గారికి కంపల్సరీ మేము ఆమెని ఎలా అన్నని గెలిపించుకున్నామో మేడంని కూడా అలాగే గెలిపించుకొని తీసుకొస్తాము.
జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కాంగ్రెస్ని గెలిపిస్తే చాలా అభివృద్ధి చేస్తామని చెప్తా ఉన్నారు.
ఏం చేయరండి, ఇంకా ఆల్రెడీ మేము చేసాము, వాళ్ళు చేస్తున్నాము మేము అంటున్నాము అన్నారు కానీ ఈ రోజు వరకు ఏం చేయలేదు కదా మాకు. అన్ని హామీలు ఇచ్చి ఏ హామీ చేయలేడు. 6 గ్యారెంటీలు అన్నాడు, అది లేదు. ఒకటి బస్సు పెట్టాడు, ఆ బస్సు కూడా అందరు కొట్టుకొని చావడం అయిపోయింది. అందు గురించి అనేసి ఈసారి బీఆర్ఎస్ గ్యారంటీగా ఉంటాం.
అంటే ఫ్రీ కరెంట్ ఇస్తున్నాం, 500కే గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాం అని చెప్తా ఉన్నారు.
ఫ్రీ కరెంటు, గ్యాసు లేదు, ఫ్రీ కరెంట్ లేదు. అవన్నీ ఇస్తే ఎందుకంటే జనాలు అట్లా మాట్లాడుకుంటారు, మీడియాలలో మాట్లాడుకోలేరు కదా. అందు గురించి ఈసారి మళ్ళీ మేము
మహిళలకు నెలకి 2500 ఇస్తామని కూడా చెప్పారు కదా.
ఎక్కడిచ్చాడు నన్ను బొందిచ్చాడు. 2500 ఇవ్వలేదు, ఏమీ ఇవ్వలేదు. ఆడ అన్నీ కాని మాటలు చెప్తున్నాడు కానీ అవన్నీ కుదరని పని, కాని పని. ఈసారి మాత్రం బీఆర్ఎస్ఏ గ్యారంటీగా వస్తుంది అనేసి అనుకుంటున్నాం.
మొన్న జరిగినటువంటి బతుకమ్మ పండుగ చీరలు ఇచ్చారేమో.
బతుకమ్మ చీరలు వేయలేదు. అన్న ఉన్నప్పుడు, కేసీఆర్ అన్న ఉన్నప్పుడు కూడా మాకు బతుకమ్మ చీరలు వచ్చినాయి. మాకు గోపి అన్న ఉన్నప్పుడు మాకు ఏదైనా బతుకమ్మ సెలబ్రేషన్ చేసుకున్నప్పుడు ఆయన గిఫ్ట్లు ఇచ్చేవాడు. ఆయన ఓన్గా మాకు ఈ డివిజన్ నుంచి, జూబ్లీహిల్స్ డివిజన్ నుంచి మాకు ఏది కూడా ఇబ్బంది రాకుండా ఎలా చూసుకున్నాడో ఈరోజు మేడంని కూడా మేము అలాగే తీసుకొద్దాం అనేసి ఆమె నుంచి మేము వస్తున్నాం. కాబట్టి కాంగ్రెస్ నుంచి అయితే మాకు ఈ రోజు వరకు ఒక్కటి కూడా ఒక్క గ్యారంటీ కాదు కదా, ఒక పథకం, ఒక చీర కానీ ఏది కానీ ఇప్పటి వరకు ఏది రాలేదు మాకు.
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మీకు ఏమన్నా నోటు తెలుసా వ్యక్తి ఐడియా ఉందా?
అసలు ఆయన సీఎం అన్నది కూడా మాకు ఆ పేరు ఎవరు, చిన్న చిన్న పిల్లలు కేసీఆర్ అంటే అంత మురిసిపోయి చెప్తున్నారు. సీఎం అంటే ఎవరు అనేసి అడుగుతున్నారు. ఇప్పటి వరకు ఆ సీఎం ఎవరు కూడా మాకు అంతవరకు రేవంత్ రెడ్డి అని అంటున్నారు కానీ అది ఎవరో కూడా మాకు తెలియదు.
అంటే ఆయన కూడా ఇదే జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీ పరిధిలో ఉంటాడు.
ఆ జూబ్లీహిల్స్లో ఉన్నాడు కానీ కనిపించలేదు కదండి ఇప్పటి వరకు ఆయన కనిపించలేదు. జూబ్లీహిల్స్ అంటే కూడా ఆయన వచ్చింది పోనీ ఒక్కసారైనా వాళ్ళ మనుషులు కానీ వాళ్ళు కానీ వస్తే కనుక ఇక్కడ ఎక్కడ చెప్పులతో కొడతారని భయానికి అందుకే వాళ్ళు రావట్లేదండి ఇక్కడ.
అంటే చాలా గొప్పగా
ఇక్కడికి మించి గోపెన్నకు మించి ఇక్కడ అంతకన్నా తోపులు ఎవరు రాలేరు. ఎట్లయితే అన్న వచ్చాడో మేడంని కూడా అలాగే తీసుకొస్తాం.
గెలుస్తా అంటారా మరి?
సునీత కంపల్సరీ సునీత మేడంని గెలుస్తుంది. బీఆర్ఎస్ మళ్ళీ జెండా ఎగురుతుంది ఇక్కడ, అంతేగాని కాంగ్రెస్ జెండా మాత్రం ఎగరనీయం.